అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తి దేవస్థానానికి సంబంధించి ఆలయ పాలక మండలి అధ్యక్షులుగా జనసేన పార్టీకి సంబంధించిన కొట్టే సాయిని ఎంపిక చేసిన విషయం మనకందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుండి మిగిలిన బోర్డు సభ్యులు ఎవరు అనే ఉత్కంఠకు రాష్ట్ర ప్రభుత్వం తెరదించింది. ఇప్పుడే అధికారికంగా ఆ వివరాలు అయితే రావడం జరిగింది కనుక ఆ బోర్డు సభ్యుల వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ముఖ్యంగా శ్రీకాళహస్తి చరిత్రలో మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గ సభ్యులే కాకుండా ఇతర జిల్లాల వారికి మరియు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చినట్లు కనిపిస్తూ ఉంది. కావున ఒకసారి ఆ సభ్యుల యొక్క వివరాలు క్షుణ్ణంగా తెలుసుకుందాం రండి. బీలా స్రవంతి, ఈమె యలమంచిలి నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ పార్టీకి చెందిన వాళ్ళు. రెండవ పేరు చిన్నపోల లక్ష్మీనారాయణ, టీడీపీకి సంబంధించిన వాళ్ళు, పుట్టపర్తి నియోజకవర్గం. అదేవిధంగా డి లక్ష్మమ్మ వైఫ్ ఆఫ్ రామానాయుడు, శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు, టీడీపీ వాళ్ళు. అదేవిధంగా జి గోపినాథ్, టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, శ్రీకాళహస్తి నియోజకవర్గం. 5 కె కుసుమకుమారి, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం, టీడీపీకి సంబంధించిన వాళ్ళు. 6 కొమ్మనబోయిన రజని, చీరాల అసెంబ్లీ నియోజకవర్గం, టీడీపీకి సంబంధించిన వాళ్ళు. 7 నాగరాజు కొప్పెర్ల, చింతపూడి ఎస్సీ వర్గానికి సంబంధించిన వాళ్ళు, టీడీపీకి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా పెనగలూరు హేమావతి, టీడీపీకి సంబంధించిన వాళ్ళు. కొమ్మరి విజయమ్మ, నెల్లూరు సిటీ, టీడీపీకి సంబంధించిన వాళ్ళు. రుద్రాక్షల కౌశల్యమ్మ, వెంకటగిరి నియోజకవర్గం, టీడీపీకి సంబంధించిన వాళ్ళు. దండి రాఘవయ్య, శ్రీకాళహస్తి నియోజకవర్గం, జనసేనకు సంబంధించిన వాళ్ళు. పగడాల మురళి, తిరుపతి నియోజకవర్గం, జనసేనకు సంబంధించిన వాళ్ళు. వి గుర్రప్ప శెట్టి, శ్రీకాళహస్తి నియోజకవర్గం, టీడీపీకి సంబంధించిన వాళ్ళు. కోలా వైశాలి, శ్రీకాళహస్తి నియోజకవర్గం, బీజేపీకి సంబంధించిన వాళ్ళు. అంటే బీజేపీ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి కోలా ఆనంద్ గారు సతీమణి. ఓకే, నెక్స్ట్ 15వది ప్రకాష్ రెడ్డి, తెలంగాణకి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా 16 కల్లె సావిత్రి, రాజంపేట నియోజకవర్గం, టీడీపీకి సంబంధించిన వాళ్ళు. ప్రత్యేక ఆహ్వానితులుగా చగనం శైలజ, శ్రీకాళహస్తికి చెందిన వాళ్ళుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ఓకే, ఒకవేళ ప్రత్యేక ఆహ్వానితులుగా గత ప్రభుత్వంలో, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పాలక మండలి నియమించినప్పుడు ప్రత్యేక ఆహ్వానితులుగా ఇంకా ఎక్కువ మందిని చేర్చారు కనుక ఒకవేళ అలా ఏమైనా అవకాశం ఉంటుందా, లేదా ఇంకా ఏమైనా యాడ్ చేసే అవకాశం ఉంటుందా, భవిష్యత్తులో అయితే చూద్దాం. Okay, thank you.